అయ్యో తట్ట తీసుకెళ్ళు

ఎక్కడికెళ్లేది మొక్కలు పోయాలరా ఈ రోజు నాకు పెస పనే పెట్టమాట ఎయ్య నిలుగ కట్టచేయాల అంటే గిందల రావో చెయ్యవే నాకు అన్ని কষ্টగా చెప్తున్నావు servlet koi taraga ఎయ్య పాట పడయ్య జా బిలసో చప్పనా జా రాత్రి ను ముచే జని ఆలకడి రోజా పాడిన చాలే కానీ కొయ్యి పాట పాడమంటావు వద్దు అంటావు భలేదాని వకాయలు శుభ్రంగా తుడుచుకోవాలి లేకపోతే పచ్చడి పాడైపోద్ది మన అమ్మాయికి ఓకాయ అంటే చాలా ప్రాణం అందుకే ఆ ఇంటికి వెళ్ళిపోయాక పతి ఏడు వాకాయ పచ్చడి పెట్టి పంపిస్తాను ఎంత సంబరపడిద్దు ఈ ముక్కలకి ఆవుపిండి వంద గ్రాములు వేసుకోవాలి మెంతిపిండి కడ వంద గ్రాములు వేసుకోవాలి కారం ఒక అరకిలో వేసుకోవాలి ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి రెండు వందల గ్రాములు వెల్లుల్లిపాయలు కాడ వలుసుకుని వేసుకోవాలి ఏమయ్యే ఇదంతా కలిపి ముక్కలకు పెట్టిద్ది మా దీంట్లో ఉంటున్నాయి నేను కలుపుతా కానీ ఇందులో చెనక్కాయ నూనె కాడ ఒక లెటర్ వేసుకోవాలి ఏంటి ఎంత నూనె వేసావు అత్తలో ఎక్కువ నూనె ఉంటే ఎక్కువ రోజులు నిలవండియ్యా నిజమైన ఆడపిల్లలు మన కళ్ళ ముందు తొందరగా పెరిగిపోతారు మన వరకు ఇంట్లో ఎంతో సరదాగా ఉండేది పెంగి పిల్ల ఇప్పుడు అత్తంటో చక్కగా బాధ్యతగా ఉంటుంది దాని మాట కాదంటే గోల గోల చేసేది అక్కడికి నువ్వు కూడా దాని మాట వినే ఓడింది తండ్రి కూతురు ప్రేమ అనుబంధం చాలా ఎక్కువ అజీనా బంగారు తల్లి మా ఈ పచ్చడు జాడీ లెటర్ అమ్మాయి తీసుకెళ్తావు సరేలయ్యా ఇవ్వు సర్లే నువ్వు వెళ్ళి చేయగడుకురా నేను జాడీలో పెడతాను ఇదిగో పట్టడే నీ గారాల కూతురికి ఇచ్చిరా అల్లుడు గారిని కాడ అడిగానని చెప్పు సరే నేను వెళ్ళొస్తా ఆగు నేను ఎదురు రాకుండా వెళ్ళిపోతావా